మండలంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల నందు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు లింగప్ప, డివిజన్ ప్రధాన కార్యదర్శి రాజు మాట్లాడుతూ శుక్రవారం రోజున నాడు నేడు కార్యక్రమానికి పర్యవేక్షణకు వచ్చినటువంటి విద్యార్థి కారికి డిఈఓ సాయిరాం ప్రభుత్వ పాఠశాలలో సమావేశం నిర్వహించడం కానీ ప్రైవేట్ పాఠశాలలో ఏ విధంగా నిర్వహిస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. వారి సమావేశాలకి ప్రభుత్వ పాఠశాలలు సరిపోవని వారు తెలిపారు. అదేవిధంగా ఒక జిల్లా అధికారి పర్యవేక్షణకు వస్తున్నాడని కనీసం ఒక రోజు ముందు సమాచారం ఇవ్వకుండా పర్యవేక్షణ చేయడం ఎంతవరకు సమంజసమని వారు ఎద్దేవా చేశారు.
నిన్నటి రోజున ఆదోనిలో కర్నూలు నుండి జిల్లా విద్యా అధికారి district education officer DEO Sairam sir గారు ఎటువంటి పత్రిక ప్రకటన లేకుండా నాడు నేడు కార్యక్రమాలని పర్యవేక్షించడానికి వచ్చి నాడు నేడు కార్యక్రమాలు ప్రభుత్వ పాఠశాలల్లో జరుగుతూ ఉన్నాయి, ప్రైవేట్ పాఠశాలల్లో కాదు. కానీ మీరు ప్రైవేట్ పాఠశాలలో ఏ విధంగా మీటింగ్ పెడతారని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము అడుగుతూ ఉన్నాం. ఒక్కరోజు కూడా డిస్ట్రిక్ట్ ఇంజనీర్ వచ్చి నాడు నేడు ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్నటువంటి నాడు నేడు కార్యక్రమాలని పర్యవేక్షించింది లేదు. జిల్లా విద్యాధికారి జిల్లాలో ఎక్కడ కూడా నాడు నేడు కార్యక్రమాలని పర్యవేక్షించింది లేదు. అటువంటిది నిన్నటి రోజున కాళ్ళకు గంతలు కట్టుకొని వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ జోసెఫ్ స్కూల్లో, సంత్ జోసెఫ్ స్కూల్లో మీటింగ్ పెట్టి వారు ఇది చూసినట్టయితే, ఈ మీటింగ్ చూసినట్టయితే పూర్తి స్థాయిలో DO district education officer Sairam sir గారు పూర్తి స్థాయిలో ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకి కొమ్ము కాస్తున్నట్టు పైనే కనిపిస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మామూలు మత్తులను వదిలేసి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు ఒత్తాసు పలికేది మానేసి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నాడు నేడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందో ఆ నాడు నేడు కార్యక్రమాల భాగంగా అవినీతి లేకుండా, అక్రమాలు లేకుండా.